హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నేను నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మనకి వేసవకాలం వచ్చేస్తుంది కదండి. మనం ఊరమిరపకాయలు పెట్టుకుంటాం కదా, మజ్జిగలో వేసుకుని ఊరమిరపకాయలు, మజ్జిగ మిరపకాయలు, చల్ల మిరపకాయలు అంటారు. ఊరుకో ఊరుకో ఒక రకంగా అంటారు. మనం మజ్జిగ మిరపకాయలు చేసుకుంటాం కదండి మజ్జిగలో వేసుకుని. అదండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం వీడియో చూసేద్దామండి. వీడియో చూసే ముందు నా వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే నేను ఒక లీటర్ పెరుగు తీసుకున్నానండి, చిక్కటి పెరుగు అండి. అందులో నేను టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు వేసుకుంటున్నాను. వేసుకుని ఇప్పుడు మనం మిరపకాయలు తీసుకున్నానండి. నేను ఒక అర కేజీ మిరపకాయలు తీసుకున్నాను. ఒకసారి మనం కవ్వంతో, చిక్కని పెరుగు కాబట్టి ఒకసారి కవ్వంతో చిలికేసుకుని, అన్ని నేను ఇప్పుడే నీళ్ళు పోయలేదండి. కవ్వంతో ఒకసారి చిలికేసుకుని మనం దాన్ని క్రీమీ లాగా చేసుకుని నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను అంతేను. వాటర్ అనేది నేను ఎక్కువ పోసుకోలేదండి, హాఫ్ గ్లాసే పోసుకున్నాను. పోసుకుని ఇప్పుడు మనం మిరపకాయలు అనేది ఒక పిన్నీస్తో ఇలా నిలువుగా ఒక ఘాటు పెట్టుకోవాలండి. మొత్తం చూపించాలంటే లెందీ అయిపోద్దని కొంచెం ఫాస్ట్గా పెట్టాను. బాగా చీలి చివరి దాకా చీల్చకుండా మధ్య మధ్యలో ఎండింగ్ వరకే, ఎండింగ్న గ్యాప్ గ్యాప్ ఉంచకుండా ఎండింగ్న చీల్చకుండా ఉంచేసేయాలండి. మనము సగం వరకు చీల్చుకుని అందులోకి మజ్జిగ వెళ్ళేలాగా చీల్చుకుని మనం చక్కగాను ఈ పెరుగులో వేసేసుకోవాలండి. పెరుగులో వేసేసుకుని ఇప్పుడు నేను ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఒక ప్లా ప్లాస్టిక్ డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక త్రీ డేస్ ఉంచుకోవాలండి, కదపకుండా మూత పెట్టేసేసుకుని. ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. ఉప్పు సరిపోయిందండి. మనం ఉప్పు ఉప్పును పసుపే వేసుకున్నాము, ఏమి వేసుకోలేదు. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని త్రీ డేస్ ఆగిన తర్వాత చూద్దాము. ఇదిగోండి, త్రీ డేస్ తర్వాత మనకి మజ్జిగలా ఇలా మారిపోతాయండి మిరపకాయలు అనేవి. మజ్జిగ కూడాను మనకి చూడండి బాగా ఎల్లో కలర్లో వచ్చేసింది. మిరపకాయలు కూడాను కొంచెం రంగు అనేది మారింది అండి. ఇప్పుడు వీటిని మనము తీసుకుని ప్లేట్లో పెట్టుకోవాలండి. మజ్జిగలో నుంచి తీసుకుని సపరేట్గా మిరపకాయలు అనేది సపరేట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకోవాలి. పెట్టుకుని వీటిని రోజు ఎండలో ఎండబె ఎండబెట్టాలండి. మార్నింగు చూడండి, మనకు మజ్జిగ పెరుగు అనేది మనకు అలా మిగిలింది. ఇప్పుడు నేను ఈవినింగ్ టైం చూపిస్తున్నానండి. ఈవినింగ్ వచ్చేసి నేను ఫోర్ ఎండ ఉండంగానే ఫోర్కి అలా తీసేసాను. చూడండి, మనకు మిరపకాయలు అనేది కలర్ మారింది ఎండలో పెట్టిన తర్వాత. ఇప్పుడు మనం ఈ మిరపకాయల్ని మళ్ళీ మిగిలిన ఆ మజ్జిగలోకి మళ్ళీ మనం వేసేసుకోవాలి. చిక్కని మజ్జిగలోకి ఆ మజ్జిగ అనేది ఇంకిపోయే వరకు మనం తీసుకోవాలి, ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ టైము మళ్ళీ అందులో వేసేసుకోవాలండి. మళ్ళీ మార్నింగ్ తీసుకోవాలి అందులో నుంచే, మళ్ళీ ఎండబెట్టుకొని సాయంత్రం మళ్ళీ ఆ మజ్జిగలోనే వేసేసుకోవాలండి. అలా చేస్తే మనకి మజ్జిగలో ఉన్న ఉప్పు పసుపు అన్నీ ఆ మిరపకాయలకి పడతాయండి. మనకి అప్పుడు మజ్జిగ మిరపకాయలు అనేది టేస్టీగా అనిపిస్తాయి. ఆ మిరపకాయలకి కొంచెం ఘాట్ అనేది తగ్గి మనకి టేస్టీగా అనిపించిద్ది. ఇలా ఒక ఫిఫ్టీన్ డేస్ పట్టిద్దండి మిరపకాయలు రెడీ అవ్వడానికి. నాకు అలాగే టైం పట్టిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మనకి పప్పు తాలింపుల్లోకి, చారు తాలింపులోకి, పులుసులోకి, వేటిలోకి వేసుకున్నా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా అనిపించిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ అందరికీ నచ్చితే కనుక ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.